వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? భారతదేశంలోనే బెస్ట్ ట్రీట్మెంట్ అందించే ఏకైక హాస్పిటల్ ఏవిస్.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, మనకి Chandragrahanam ఉంది.
అవునమ్మా.
మరి గ్రహణం ఏంటి? గ్రహణం రోజు మనం ఎలాంటి విధి విధానాలు పాటించాలి? పౌర్ణమి కూడా వచ్చినట్లుంది. ఆ ఘడియలు ఎప్పటి వరకు ఉన్నాయి? మీరు మీ వివరణ చెప్పండి.
అసలు నిజం చెప్పాలంటేనమ్మా, ఇట్లాంటి వాటన్నింటికి ప్రతి వాళ్ళకి వాళ్ళకు పురోహితుడు ఉంటారు కదమ్మా.
అవును.
వాళ్ళు ఏం చెప్తే అది పాటించేస్తే సరిపోతుంది. కానీ ఇప్పుడు మనకి ఇవన్నీ అవన్నీ బాగా తెలిసి సందేహాలు వస్తున్నాయి.
సోషల్ మీడియా పుణ్యం.
కాకపోతే వీటి గురించి కొంత వివరం గనక మనం తెలుసుకున్నట్టయితే మనకే స్పష్టత వచ్చేస్తుంది. ఏమిటి అంటే, ఆ ముందు రోజు మధ్యాహ్నం ఎప్పుడో 12కో ఎంతకో మొదలైపోయింది పూర్ణిమ. మర్నాడు కూడా అలాగే మధ్యాహ్నం సమయంలో పూర్ణిమ అయిపోతుంది. గ్రహణం పూర్ణిమ ఉండగా మొదలయ్యి పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత పాడ్యమి ఘడియల్లో గ్రహణం వదులుతోంది. ఇది ఎందుకంటే నేను సమయం ఎందుకు చెప్పట్లేదంటే ప్రాంతాలలో కొన్ని కొన్ని నిమిషాల తేడా ఉంటుంది.
ఓకే.
అందువల్ల మళ్ళీ చూసారా మా ప్రాంతంలో ఇక్కడ నుండి తేడా ఇక్కడ చెప్పారని కన్ఫ్యూజన్ రాకుండా మధ్యాహ్నం సాయంత్రం అని చెప్తున్నా.
అవును అవును అవును. అట్లానేనమ్మా.
ఇలా చేసేటప్పుడు గ్రహణం అనగానే మనం మనకు ఒక నియమం ఉంది. గ్రహణ సమయానికన్నా కనీసం 3 గంటల ముందు, కనీసం పెద్దవాళ్ళైతే సంప్రదాయం తెలిసిన వాళ్ళు 6 గంటలు లెక్క పెట్టుకుంటారు. ఘన పదార్థం ఏమీ తినకుండా ఉండడం అంటే గ్రహణ సమయానికి మన పొట్టలో ఏమీ లేకుండా ఉండాలి జీర్ణం కావడానికి. ఆ గ్రహణం పట్టంగానే స్నానం చేయడం, గ్రహణం వదిలాక స్నానం చేయడం చేసి ఇల్లు అవి కడుక్కుని అప్పుడు దేవుళ్ళను కూడా పులికాపు చేసుకుని పూజలు చేసుకుని అప్పుడు వంట చేసుకోవడం, ఇట్లాంటి పద్ధతులు గ్రహణాలన్నిటికీ పాటిస్తారు. దీనికి కూడా కారణం ఉంది. ఆ సమయంలో వెలువడేటటువంటి ఆ కిరణాల ప్రభావం పదార్థాల మీద ఉంటుందని వాటి మీద దర్భలు వేసి చేస్తారు.
అవును.
అయితే పౌర్ణమి సంబంధించిన నోములు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ 33 పున్నముల నోము కావచ్చు, జీవితాంతం ప్రతి పూర్ణిమకి నోము పట్టేటటువంటి వాళ్ళు ఉన్నారు.
వారెట్లా?
కొన్ని కుటుంబాల్లో పౌర్ణమి అంటే తప్పనిసరిగా ఉపవాసం చేయాలి, ఆ కుటుంబంలో అది ఒక పద్ధతి. అట్లా ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకొకటే నియమం ఉంది, ఎప్పుడైనా సరే, ఈ రోజని కాదు ఏ రోజైనా సరే. దానికి ఏం చెప్తారంటే పల్లెల్లో వాళ్ళ భాషలో చెప్తున్నా, రాత్రి గల పున్నమి అన్నారు.
ఓ, పున్నమి రాత్రిని చూసుకోవాలి మనం.
అంటే సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం దాకా రాత్రి అంతా పూర్ణిమ ఎప్పుడుంటే ఆ రోజు ఆ పూర్ణిమని నోము, 33 పౌర్ణముల నోము.
నోములు.
అదంతా ఎప్పుడు చేస్తారు? ఈ సాయంకాలం చంద్రుణ్ణి చూస్తూ చేసేటటువంటి నోములు ఇవి.
ఓకే అమ్మా.
కనుక సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత చేసుకుంటారు, అప్పుడు పూర్ణిమ ఘడియలు ఉండేటటువంటివి. అందుకని అట్లా చేసుకునే నియమాలు ఉన్న వాళ్ళందరూ కూడా పూర్ణిమ పూర్తిగా ఉంది కనుక ఆ రోజు చేసుకోవాలి. కానీ సాయంకాలం సూర్యాస్తమయ సమయానికి పౌర్ణమి లేదు, అంతకు ముందే లేదు, సాయంకాలానికే పౌర్ణమి వెళ్ళిపోయింది. కానీ చిత్రం ఏమిటంటే పౌర్ణమి వెళ్ళిపోయాక కూడా Chandragrahanam కొనసాగింది.
అవును.
అది కారణం ఏమిటంటే ప్రాంతాలు తేడా కదమ్మా, దానివల్ల అదొకటి ఉంది.
అవును.
అందువల్ల ఏదో చంద్రాస్తమయ రాహుగ్రస్త గ్రహణం అనే ఏదో అంటారు దీన్ని. అంటే చంద్రుడు పౌర్ణిమ అయిపోయిన తర్వాత కూడా అది కొనసాగినటువంటి, అంటే అస్తమయ సమయానికి అట్లా ఉన్నదనేదో. అటువంటప్పుడు ఇంకా పౌర్ణమి ఘడియలు లేవు చంద్రుడు ఉదయించే సమయానికి. అట్లాంటప్పుడు రాత్రిపూట చేసే పూజలు ఏవైతే ఉన్నాయో అవి ఎలా పనికొస్తాయి? సాధారణంగా మనం పూజలన్నీ పగలు చేస్తాం.
అవును.
అందువల్ల సంకల్పం చెప్పుకునేటప్పుడు ఏం చెప్పుకుంటాం? సూర్యోదయ సమయానికి ఏ తిథి ఉంటే అదే సంకల్పం చెప్పుకుంటాం. కానీ ఇక్కడ రాత్రి చేస్తున్నాం, అది పొద్దున అది ఉంటే మరీ మంచిది, లేకపోయినట్టయితే తత్కాల అని చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఉదయం చతుర్దశి ఉంది, ఇప్పుడు మేము పూజ చేసేటటువంటి సమయానికి పూర్ణిమ వచ్చేసింది అని చెప్పుకుంటారు. కనుక అట్లాంటివి చేసుకునేటటువంటి వాళ్ళు కావాలి. రాత్రిపూట కళ్యాణాలు చేసేది ఉంది. ఎవరికి? రాధా గోవింద కళ్యాణం అని చేస్తారు, రాధాదేవికి కృష్ణుడికి. కొంతమంది ద్వాదశి నాడు, క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి కళ్యాణం చేయడం కుదరని వాళ్ళు కూడా ఈరోజు తులసి దామోదర కళ్యాణం చేస్తారు. ఇవి చేసేది మాత్రం సాయంత్రం చంద్రుడు ఉండగా చేయాల్సింది కనుక చంద్రుడు ఉన్నప్పుడే చేయాలి. చంద్రుడు పౌర్ణిమ ఎప్పుడుంది అప్పుడే చెయ్యాలి, అది లెక్క.
అంతే.
కానీ ఉదయం పూట సంకల్పం చెప్పుకుని చేసుకునే పూజలు అవి మాత్రం 8వ తారీఖు ఉదయం పూర్ణిమ సంకల్పం చెప్పుకోవాలి. మిగిలిన గ్రహణ నియమాలు అందరికీ తెలుసు. ఆహారం కానీ, స్నానం కానీ, జపము, తపము ఇత్యాదులు, ఇల్లు శుభ్రాలు, పట్టు అవన్నీ ఉన్నాయి కదా.
పట్టు విడుపు స్నానాలు.
ఇవన్నీ యథాప్రకారంగా ఉంటాయి. మీకు సాయంత్రం గ్రహణం అయిన తర్వాత స్నానం చేసి, విడుపు స్నానం చేసి దేవుళ్ళని పులికాపు చేసుకుని, పులికాపన పదమే వాడతాం. అంటే కొంచెం చింతపండు నిమ్మకాయో పెట్టి పుల్లగా ఉండి ఇత్తడి ఉండేవి గనక పూర్వకాలం, అది లెక్క.
అవును. అవునవును. <chuckles>
అలా వాటన్నిటిని శుభ్రం చేసుకుని వాటికి అలంకారాలు చేసుకుని దీపం పెట్టుకుని పూజ చేసుకుని అప్పుడే వంట కూడా అప్పుడే చేసుకుని తింటారు.
అవును.
అంతకు ముందున్నది తినరు. ఇది చేయాల్సిన పని. ఇంకా ఏదన్నా వ్రతాలు లాంటివి ఏమన్నా ఉంటే ఆ తర్వాత చేసుకోవాలి. కానీ దీపాలు పెట్టుకోవడం పెట్టుకోవచ్చు. దీపం అయిపోయిందిగా గ్రహణం, గ్రహణం అయిపోయాక దీపం పెట్టుకోవడానికి ఏముంది, హాయిగా దీపం పెట్టుకోవచ్చు.
అవును. ఇప్పుడు మనం Chandragrahanam అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో గర్భిణీ స్త్రీలు, సూర్యగ్రహణానికి కూడా అవే పాటించాలా? అంతేనా?
ఏ గ్రహణానికన్నా ఒకటే, Chandragrahanam విషయం వచ్చేప్పటికి స్త్రీలు కొంచెం ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ ఉండాలి.
ఇంకొంచెం ఉండాలా?
ఎందుకంటే గర్భిణీ స్త్రీలు ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
అమ్మా.
కారణం ఏమిటంటే సముద్రాన్ని గనక మీరు చూసినట్టయితే ఆటుపోటులు అమావాస్య పూర్ణిమలకి కనపడుతూ ఉంటాయి.
అంటే నీళ్ల మీద చంద్రుడి ప్రభావం ఉంది కదా, నీటి మీద చంద్రుడికే ఎక్కువ అధికారం ఉంది.
అవును.
అందువల్ల మరి గర్భస్థ శిశువు తల్లి కడుపులో ఉన్నప్పుడు దేంట్లో ఉంటాడమ్మా?
నీటిలో, ఉప్పు నీటిలో.
ఉమ్మ నీటిలో ఉంటాడు
అవునమ్మా.
కదా. ఆ నీరు కూడా కొద్దిగా మామూలుగా కదిలే కదలిక కాకుండా కొంచెం హెచ్చు తగ్గుల్లో ఉంటుంది. మరి అట్లా ఉన్నప్పుడు ఆ శిశువుకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అంటే వెంటనే ఏమన్నా అవకరాలు వచ్చేస్తాయని మనం ఏం చెప్పలేం. ఏం కొంచెం ఇబ్బంది అయినా ఎందుకు కలిగించాలమ్మా?
అదే కదా, <chuckles> జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది కదా.
కాదు, ఆ కొంచెం ఇబ్బంది ఎందుకు కలిగించాలి మనం అనుకోం. పక్క మీద చూసుకుని ఇట్లా పడుకోవాలంటే మెత్తగా ఉందా లేదా అని చూస్తాం. చిన్న మడత ఉన్నంత మాత్రాన, ముడత ఉన్నంత మాత్రాన మనకేమీ నిద్రాభంగం కలగదు. కానీ ఆ కాస్త లేకుండా చూసుకుంటామా లేదా?
అవునమ్మా, అవును.
అది ఆ ఫైనెస్ట్ కంఫర్ట్ అంటారే, దానికోసం గర్భస్థ శిశువు సుఖంగా ఉండడం కోసం, హాయిగా ఉండడం కోసం శరీరంలో, మన శరీరంలో కూడా 180% పైనే నీరు ఉందన్నారు.
అవునవును.
ఆ నీటి మీద ప్రభావం ఉంటుంది గనక జాగ్రత్తలు తీసుకుని ఆ నీరంతా సవ్యంగా ఉండేట్టు మనం జాగ్రత్త పడాలి. అందులో గర్భిణీ స్త్రీ లేనట్టయితే తప్పనిసరిగా.
అలాగేనమ్మా, నమస్తే.
నమస్తే అమ్మా.